అండి, welcome to STV. నేను మీ అభి. మొత్తానికైతే ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించి వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా మంది అన్న మేము ఎల్ వన్లో ఉన్నాం కన్ఫర్మేషన్, అన్న ఎల్ టూలో ఉన్నాం కన్ఫర్మేషన్ అని చెప్పేసి చాలా మంది అయితే కన్ కామెంట్ అయితే పెడుతున్నారు. దాని గురించి వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొకటి విషయం, వీడియోలోకి వెళ్ళే ముందు చాలా మంది కొత్త వాళ్ళు కూడా మన ఛానల్ రీచ్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకోటి మీరు ఇలా గమనించాలి, ఎల్ వన్లో ఉన్న వాళ్ళు ఎల్ టూలో ఉన్న వరకు చాలా మందికి నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ అని చెప్పేసి చూపెడుతుంది అని చెప్పేసి కామెంట్ అయితే పెడుతున్నారు. ఇంకోటి మీరు అక్కడ గమనించట్లేదు, ఎవరైతే ఎల్ వన్లో ఉన్నారో వాళ్ళకు ఏమో నాన్ పక్కా హౌస్ విత్ సైట్ అని వస్తుంది, విత్ సైట్ గుర్తుపెట్టుకోండి. ఎల్ టూలో ఉన్న వాళ్ళకు నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ అని చూపెడుతుంది. డిఫరెన్స్ ఏంటి అంటే చాలా మంది ఏంటంటే ఎల్ వన్లో ఎల్ టూలో ఉన్నామా, అసలు ఏంది మేము ఎక్కడ ఉన్నాము, ఏంటి మాకు స్థలం లేదు, ఎల్ టూలో ఉన్నాము స్థలం ఉంది, L two L one L టూలో ఉన్నాము, స్థలం లేని స్థలం లేని వాళ్ళు ఎల్ వన్లో ఉన్నారని చెప్పేసి కొంచెం చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇది మీరు ఒకసారి మీ క్లియర్గా మళ్ళీ ఒకసారి అప్లికేషన్ సైట్ ఓపెన్ చేసి mobile number, Aadhaar number, phone number ద్వారా సెర్చ్ చేయండి. మీకు ఎల్ వన్లో మాత్రం నాన్ పక్కా హౌస్ విత్ సైట్ అని ఉంటే మాత్రం కన్ఫర్మేషన్, దీనివల్ల మీరు టెన్షన్ అవసరం లేదు. ఇంకోటి ఎల్ టూలో ఉండవలసిన వాళ్ళకు నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్, అంటే వీళ్ళకి సొంత ఇల్లు లేదు, సొంత స్థలం లేదు కాబట్టి ఎల్ టూలో ఉండాలి. అదే ఎల్ వన్లో అయితే నాన్ పక్కా హౌస్ విత్ సైట్, సొంత ఇల్లు లేదు కానీ స్థలం ఉంది అని అర్థం. అయితే ఎవరికన్నా ఇందులో తేడాగా మిస్టేక్స్ ఏమైనా ఉంటే గివెన్స్కి వెళ్ళండి, గివెన్స్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ చేస్తే ఆల్రెడీ గివెన్స్కి సంబంధించి ఆల్రెడీ ఎంక్వైరీ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ఏమైనా మీకు చేంజెస్ ఉంటే చేంజెస్ అనేది చేస్తారన్నమాట. ఎల్ వన్లో ఉన్న వాళ్ళు ఎల్ టూలో, ఎల్ టూలో ఎల్ వన్లో ఉన్నారు కదా, మీరు అక్కడిక్కడికైతే అప్డేట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. చాలా మందికి ఇలా మిస్టేక్స్ అయితే పడ్డాయని చెప్పేసి మనకు కామెంట్ చేస్తున్నారు. అలాగే నేను కూడా ఇద్దరు ముగ్గురు తెలిసిన వాళ్ళకి కూడా చూశాను. ఎందుకంటే చాలా మందికి ఇంకా మీరు అబ్జర్వేషన్ అనేది చేయట్లేదు. అంటే నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ ఎల్ టూలో ఉండాలి, నాన్ పక్కా హౌస్ విత్ సైట్ ఎల్ వన్లో ఉండాలి. డిఫరెన్స్ అనేది ఇది. ఈ డిఫరెన్స్ చాలా మంది అబ్జర్వ్ చేయట్లేదు. ఒకసారి మీరు క్లియర్ అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మళ్ళీ మీకు లీస్ట్ అవుట్ అయిపోయిన తర్వాత మీరు సపోజ్ స్థలం ఉన్న వాళ్ళు ఎల్ టూ ఎల్ టూలో ఉన్నారనుకో, స్థలం లేని వాళ్ళు ఎల్ వన్లో ఉన్నారనుకో, వాళ్ళు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వీళ్ళు కట్టుకోవడానికి స్థలం ఉండదు. కాబట్టి కొంచెం మీరు ఏమైనా ఇలాంటి చేంజెస్ ఉంటే మనం అప్డేట్ చేసే ఛాన్సెస్ ఉంటే అప్డేట్ చేసుకోండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. మన డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching S T V.